హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సరదాగా టిఫిన్ చేద్దామని బయటకు వచ్చాము. మొన్న మా వారికి గుడికి వెళ్ళే టైంలో పడిపోయి పన్ను డ్యామేజ్ అయింది. సర్లే చూయించుకొని వెళ్దాం అని చెప్పేసి హాస్పిటల్కి వచ్చాము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత పన్ను పెట్టాలి అని చెప్పేసి అన్నారు. కాబట్టి లోన ట్రీట్మెంట్ జరుగుతుంది, చూద్దాం ఎలా జరుగుతుందో. ఫైనల్గా పన్ను అయితే అయిపోయింది.
అవలేదు ఇంకా.
టిఫిన్ చేయడానికి వచ్చాము. టిఫిన్ చేయడానికి వచ్చేసి ఇలా హాస్పిటల్కి చూపిద్దామని వచ్చాము, బట్ ట్రీట్మెంట్ జరుగుతుంది. నాన్న ఒకసారి హాయ్ చెప్పు. హాయ్. ఇంకా అవ్వలేదంట, టైం పడుతుందంట. మాట్లాడు
4000 కొట్టు.
సార్, ఒకసారి హాయ్ చెప్తారా? ఆయననే డాక్టర్ గారు అనమాట. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా నేను అడ్రస్ అంటే పంటికి సంబంధించి నేను అనింది.
ఎటువంటి ప్రాబ్లం కాదమ్మా, పంటి ప్రాబ్లం.
ఎటువంటి అంటే నువ్వు ఏదో చెప్పు. పిప్పళ్ళు, పన్ను ఊడిపోవడం, విరిగిపోవడం, అలా ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా పంటికి సంబంధించి హాస్పిటల్ని సంప్రదించండి. నేను అడ్రస్ మీకు మెన్షన్ చేస్తాను, ఓకేనా? దీని అడ్రస్ వచ్చేసి సింగరాయకొండ బస్ స్టాండ్ పక్కన దంత వైద్యశాల కాలాంస్ అంట. ఎవరికైనా పంటి నొప్పి, పిప్పళ్ళు, పన్ను విరిగిపోవడం, పళ్ళు కొంచెం లూజ్గా ఉండడం, పళ్ళు ఊడిపోవడం, అన్నిటికీ కూడా ఇక్కడ వైద్యం చేయబడును. ఎవరైనా చేయించుకునే వాళ్ళు ఉంటే ఇక్కడ డాక్టర్ గారిని సంప్రదించవలసిందిగా కోరుకుంటున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.